భూయిష్ట శశివర్ణశ్చ, భూమి మీద వారు గోధుమ రంగును కలిగి ఉంటారు. చంద్రోపాశ గణాంకశ్చ, చంద్రుని చూసి నెలలు లెక్క పెడతారు. అహమద ఇతి ఖ్యాత, అహమద్ అని ప్రఖ్యాతిగాంచుతారు. శిష్యాశాఖో పరిమన్విత, సహాబాలను అక్కడక్కడ ఏర్పాటు చేస్తారు. సోమవతి యశోభూషిత, సోమవతి అనే సంస్కృత పదాన్ని అరబ్బీలో తీసుకుంటే అమీనా, యశోభూషిత అనే సంస్కృత పదాన్ని అరబ్బీలో తీసుకుంటే అబ్దుల్లా. సో అమీనా అబ్దుల్లా వారి గర్భాన జన్మిస్తారు. మరుస్థలి నివాసీనాం, యుద్ధాలు జరిగే ప్రాంతంలో నివాసం ఉంటారు. లింగచ్ఛేది, ఒడుగులు చేసి ఉంటారు. ఖడ్గధారి, ఆయుధమును ధరించి ఉంటారు. శ్మశ్రుధారి, గడ్డమును పెంచి ఉంటారు. భవిష్యతి జనో మమః, ఈ విధంగా ఉండేవారు భవిష్యత్తులో జన్మిస్తారు. జన్మించి ముసలయైన ధర్మ సంస్కార, ముసలదైపోయినటువంటి ధర్మాన్ని సంస్కరిస్తారు. సంస్కరించిన ధర్మమే ఇస్లాం ధర్మము.